So dear friends, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పిఐలో భాగంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అదేవిధంగా WHO hostel welfare ఆఫీసర్స్లో కూడా ఫిలసాఫికల్ డైమెన్షన్స్లో వివిధ రకాల ఫిలాసఫర్స్ గురించి, అంటే ఇండియన్ ఫిలాసఫర్స్, వెస్ట్రన్ ఫిలాసఫర్స్ గురించి మనకు డెఫినెట్గా అందులోకెళ్ళి ఒకటి ఇళ్ళకెళ్ళి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. సో మనం ఇండియన్ ఫిలాసఫర్స్లో భాగంగా జిడ్డు కృష్ణమూర్తి, అదేవిధంగా తీసుకుంటే మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూర్, సో మొదలగు వాళ్ళ యొక్క ఫిలాసఫర్స్ గురించి ఇచ్చారు. అదేవిధంగా వెస్ట్రన్ ఫిలాసఫీలో జాన్ డ్యూయి ఇచ్చారు, మాంటిసోరీ ఇచ్చారు, ఫ్రోబెల్ ఇచ్చారు, రూసో ఇచ్చారు. ఇవి చూసుకుంటే చాలు, ఎళ్ళకెళ్ళన్నా ఒకటి లేదా రెండు బిట్లు వచ్చే అవకాశం ఉంది. సో ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, ఇది థర్టీయత్ వీడియో వీడియో మనకు పిఐలో. సో మహాత్మా గాంధీ అంటే వారి యొక్క విద్యా విధానంలో వారి యొక్క ఫిలాసఫీ ఏంటిది అనేది చాలా ప్రాణం మనకు. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు డెవలప్ చేసిన విద్యా విధానం ఏంటంటే బేసిక్ విద్య అంటారు, లేదా బేసిక్ విద్యా విధాన విద్యా విధానం లేదా బేసిక్ ఎడ్యుకేషన్ అంటారు. దీన్ని వారు అప్పుడు నయా తాలీం అంటే మామూలు నూతన విద్యా విధానం అని కూడా పేర్కొంటారు నయా తాలీంను. అదేవిధంగా దీనికి మరొక పేరు ఏంటంటే ప్రాతిపదిక విద్య అని కూడా అంటారు. సో ఇందులో బేసిక్ ఎడ్యుకేషన్ అంటే అంటే బేసిక్ ఎడ్యుకేషన్ అంటే మామూలుగా ఏంటంటే వారు ఏంటిది అనే అంశాలను గురించి ఇందులో తీసుకుందాం. సరే, ఏదైనా వారు చెప్పిన అంశం ఏంటంటే బేసికల్గా అంటే ఏంటిది ఎడ్యుకేషన్, ఏంటిది ఎడ్యుకేషన్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంది అని అంటే ఇక్కడ చెప్తున్నారు, education means drawing out physical, mental, social, moral and spiritual development of the child or person అని ఇస్తున్నారు. అంటే మనం జనరల్గా విద్య యొక్క లక్ష్యం ఏంటంటే విద్యార్థుల యొక్క సమగ్ర వికాసం అని పేర్కొంటాం కదా. అదే రకంగా వారు ఏమన్నారంటే drawing out, education means drawing out physical, mental, social, moral and spiritual development. అంటే వ్యక్తిలోని శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఆధ్యాత్మిక అంశాలను వెలికి తీయడమే విద్య. మరొకసారి చూద్దాం. వ్యక్తిలోని శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఆధ్యాత్మిక అంశాలను వెలికి తీసే తీయడమే విద్య అని చెప్పారు. సో ఒకవేళ డెఫినేషన్ మీద కూడా అడగవచ్చు, అంటే కొంచెం కొంచెం చేంజ్ ఉంటే ఎవరన్నారు అంటే education means drawing out physical, mental, social, moral and spiritual development of the child. అదేవిధంగా వారి యొక్క ఆలోచన విధానాన్ని వారి యొక్క ఆలోచన విధానాన్ని అన్నింటి కూడా ఎందులో పెట్టారంటే my experiment with truth అనే పుస్తకంలో రాశారు వారు. వారు రాసిన పుస్తకం పేరు my experiment with truth, తెలుగులో దాన్నే సత్యశోధన అనే ట్రాన్స్లేట్ చేయబడ్డది. సో వీరి యొక్క బేసిక్ అంటే ఒక రకంగా చెప్పాలంటే బేసిక్ ఫిలాసఫీ ఏంటిది అని తీసుకున్నట్టయితే ఇందులో పెట్ట ట్రూత్, నాన్ వైలెన్స్, సత్యాగ్రహ.
దాన్ని మనం దాని యొక్క వారి యొక్క అంటే ట్రూత్ అంటే సత్యం, నాన్ వాలిన్ నాన్ వైలెన్స్ అహింస, అదేవిధంగా సత్యాగ్రహ అనేది వారు సూచించిన ప్రధానమైన విలువలు. ప్రపంచానికి ఒక రకంగా మార్గదర్శకంగా చెప్తుంటారు. నెల్సన్ మండేలా గురించి మే మనం వింటాం, నల్ల సూర్యుడు అంటారు. అంటే ఏదైతే మామూలుగా వారు నెల్సన్ మండేలా వారికి అంటే వారు కూడా అంటే వీరిలాగానే ఆంగ్లేయుల యొక్క దాని నుండి కబంధ హస్తాల నుండి ఎట్లయితే మన జాతికి మన స్వతంత్రాన్ని తీసుకొచ్చారో, నెల్సన్ మండేలా కూడా ఈ యొక్క సౌత్ ఆఫ్రికా లోపల వారి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. గాంధీజీ చూపించిన మార్గం లోపటే నేను నడిచానని చెప్తారు, శాంతియుత మార్గం లోపల. సరేదిన వారు చెప్పిన చెప్పింది ఏంటి అంటే ట్రుత్, నాన్ వైలెన్స్, సత్యాగ్రహ, వీటిని ఆయుధాలుగా వాడారు. వారి యొక్క బేసిక్ ఫిలాసఫీ అంటే అది అది పొలిటికల్గా కావచ్చు, ఇంజన్లకు కావచ్చు. సో వారు ఏ రకమైన విలువలను పెంపొందించాలి అని అని చెప్తున్నారంటే వాల్యూస్ సత్యం, అహింస, సత్యాగ్రహం, fearlessness, sacrifice, faith and humanity. వారు చెప్పిన విలువలు చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు ఇందులో చెప్పింది ఫిలాసఫీ లోపటినే సత్యం, అహింస. సత్యం అంటే ట్రుత్, అహింస, నాన్ వైలెన్స్, సత్యాగ్రహం, సత్యాగ్రహ. అదే రకంగా తీసుకుంటే ఫియర్లెస్నెస్, భయం లేకుండా ఉండడం, భయపడకుండా ఉండడం, సాక్రిఫైస్ త్యాగనిరతి, ఫెయిత్ విశ్వాసము, హ్యూమానిటీ మానవత్వం అన్నింటిలో అది గొప్పదని వారి విలువల్ని చెప్తున్నారు వారి. అదేవిధంగా బేసిక్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి? యాక్చువల్ వారు చెప్పిన బేసిక్ ఎడ్యుకేషన్ యొక్క మూల సూత్రం ఏంది, దేనిపైన నిర్మించబడ్డదంటే క్రాఫ్ట్ సెంటర్డ్ ఎడ్యుకేషన్. ఇక్కడ మనకు తీస్తున్నాం వృత్తి కేంద్రంగా విద్య, అంటే ఒక వృత్తిని ఉత్పాదకతను ఆధారంగా చేసుకొని విద్యను బోధించడం. చూడండి ఇక్కడ బేసిక్ ఎడ్యుకేషన్ అంటే ప్రాతిపదిక విద్యలో విద్యార్థికి ఏదైనా ఒక వృత్తిలో శిక్షణ ఇవ్వడం బేసిక్ ఎడ్యుకేషన్ యొక్క మూల సూత్రం. అంటే మనకి ఏంటంటే జీవితానికి తోడ్పడాలి, లివింగ్ సెల్ఫ్ రిలయంట్గా ఉండాలి, సెల్ఫ్ డిపెండెంట్గా ఉండాలి. పిల్లవాడు పాఠశాలకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఏదో ఒక ఉత్పాదకతకు ఉండాలి, దాని ద్వారా జీవించడానికి తోడ్పడాలనేది వీరికి వీరి చెప్పిన బేసిక్ ఎడ్యుకేషన్లో కీలక సూత్రం. సో చూద్దాం, బేసిక్ ఎడ్యుకేషన్ అంటే craft centered education. Main aim of education is also earning livelihood based on craft centered education. Pottery కానీ, హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ మొదలగు దానిలో కూడా ఏదో ఒక దానిలో మామూలుగా ఒక వృత్తిని ఎంపిక చేసుకోవాలి, అందులో శిక్షణను పొందాలి. సో ఇక్కడ వృత్తి కేంద్రంగా అంటే వీడు చెప్పేది ఏంటంటే ప్రాతిపదిక విద్య, బేసిక్ ఎడ్యుకేషన్ లేదా దీన్ని ప్రాతిపదిక విద్య అంటారు. విద్యార్థికి ఏదైనా ఒక వృత్తిలో శిక్షణ ఇవ్వడం. అదేవిధంగా వృత్తి కేంద్రంగా విద్య, ఒక వృత్తిని ఉత్పాదకతను ఆధారంగా చేసుకొని విద్యను బోధించడం, క్రాఫ్ట్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ అంటాం మనం ఇక్కడ. Integration of subjects with craft అంటే మామూలుగా ఉంటాయి, అంటే ఇందులో బోధన లోపట మామూలుగా మదర్ టంగ్, మాతృభాషలో బోధన చేయాలని చెప్తారు. మదర్ టంగ్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, ఆర్ట్, మ్యూజిక్ ఉంటాయి. కానీ ఏదైనా క్రాఫ్ట్ అనేది మెయిన్ ఉంటుంది, దాని సెంటర్డ్గానే మిగతా లాంగ్వేజ్ ఉండడం అనేది జరుగుతుంది. వృత్తి కేంద్రంగా విద్య, ఒక వృత్తిని ఉత్పాదకతను ఆధారంగా చేసుకుని విద్యను బోధించడం. ఇందులో ఇప్పుడు ఏమేమి వస్తాయంటే తోట పని తోట పని, వ్యవసాయం, నూలు వడకడం, వడ్రంగం, పాదరక్షలు చేయడం, లోహ పని మొదలగు వృత్తులను ఆధారంగా చేసుకొని విద్యను బోధించడం అనేది బేసిక్ విద్యా విధానంలోని ముఖ్య సూత్రం. అసలు బేసిక్ విద్యా విధానం అంటే ఏంటి అంటే అడగొచ్చు క్వశ్చన్ దయచేసి. అంటే గాంధీజీ బేసిక్ విద్య అంటే ఏంటి అంటే మామూలుగా క్రాఫ్ట్ సెంటర్డ్ విద్య, అంటే వృత్తి కేంద్రంగా ఒక విద్య, వృత్తి కేంద్రంగా చేసుకొని విద్య. ఇక్కడ అంటే బేసిక్ ఎడ్యుకేషన్లో విద్యార్థికి ఏదైనా ఒక వృత్తిలో శిక్షణ ఇవ్వడం అనేది చాలా కీలకమైంది. అందులో ఇప్పుడు మళ్ళొకసారి చూస్తున్నాం, ఎందుకంటే ఇక్కడనే బిట్ ఫ్రేమ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక వృత్తిని ఉత్పాదకను ఆధారంగా చేసుకుని విద్యను బోధించడం, తోట పని కావచ్చు, వ్యవసాయం కావచ్చు, నూలు వడకడం, వడ్రంగం, పాదరక్షలు చేయడం, లోహ పని మొదలగు వృత్తులను ఆధారంగా చేసుకొని విద్యను బోధించడం బేసిక్ విద్యా విధానంలోని ఒక ముఖ్యమైన సూత్రం. అదేవిధంగా ఇంకొక సూత్రం ఇంపార్టెంట్ అంటే స్వయం పోషకత్వం, సెల్ఫ్ రిలియన్స్, సెల్ఫ్ డిపెండెంట్. అంటే మామూలు బిడ్డకు తనకు తానే, అంటే ఇక్కడ ఇస్తారు learn while you earn, earn while you learn. సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసిస్తూ సంపాదించు. ఇందులో ఉండే ఇంకొక ముఖ్యమైన సూత్రం అన్నట్టు స్వయం పోషకత్వం, దీన్ని సెల్ఫ్ డిపెండెంట్, ఆ సెల్ఫ్ రిలయన్స్ అని కూడా మామూలు చెప్తారు. అదేవిధంగా ఇందులో కూడా ఇంకొక ముఖ్యమైన ఈ బోధనా పద్ధతిలో కూడా యాక్టివిటీ సెంటర్డ్ కరికులంగా పేర్కొంటారు. ఇందులో సబ్జెక్ట్స్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయంటే మదర్ టంగ్ ఉంటుంది, మాతృభాష, బేసిక్ క్రాఫ్ట్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది, general science, art and music ఉంటుంది. ఇది ఒక రకంగా ఒక రకంగా క్లుప్తంగా వెరీ సింపుల్గా ఉంటుంది, వెరీ వెరీ సింపుల్. గాంధీ గారు చెప్పిన విధా విద్యా విధానం ఏంటంటే బేసిక్ విద్య లేదా బేసిక్ విద్యా విధానం అంటారు, బేసిక్ ఎడ్యుకేషన్. దీన్ని అప్పుడు నయా తాలీం అని కూడా పిలిచేవారు. నయా తాలీం గాంధీజీ గారు రూపొందించిన ఒకవేళ బేసిక్ విద్యా విధానం అని కూడా నయా తాలీంలో ముఖ్యాంశాలు ఏంటని కూడా అనొచ్చు. సో దీనికి ప్రాతిపదిక విద్య అని పేరు. ఇది నైన్టీన్ థర్టీ సెవెన్లో వార్తా సమావేశంలో పూట జాకిర్ హుస్సేన్ అధ్యక్షతన దీన్ని మామూలుగా అక్కడ ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఇంతకుముందు చెప్పుకున్నట్టే ప్రధానమైన అంశాలు తీసుకుంటే వృత్తి కేంద్రంగా విద్య ఉంటుంది. మామూలుగా విద్యార్థికి ఏదైనా ఒక వృత్తిలో శిక్షణ ఇవ్వడం. ఇందులో కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఏంటిది, అది కూడా వెరీ ఇంపార్టెంట్. అప్పుడు అంతకుముందు మామూలుగా ఆంగ్లేయ విద్యా విధానంలో కూడా ఏంటంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియంలో కూడా విద్యా బోధన అనేది మనకు తెలిసిందే. డౌన్వర్డ్ ఫిల్టరేషన్ అని చెప్పేసి మెకాలే విద్యా విధానంలో కూడా చాలా కీలకం. అంటే అప్పుడు మాత్రం అంటే ఉన్నత విద్యావంతులకు, ఉన్నత వాళ్ళకు, ఉన్నత వర్గాల వారికే విద్యాబోధన అందించేవారు. అది కూడా ఇంగ్లీష్ మీడియంలో పుట్టినే ఉండేది. సో దానివల్ల బడుగు బలుగాల పిల్లలకు కానీ సమాజంలో పుట్ట ఉన్న అట్టడుగు వర్గాలకు విద్య చాలా దూరం అయిపోయింది. సరే ఏదైనా వారు దాన్ని తీసుకొని మన దేశానికి అనుగుణమైన అంశాలు లోపల ఏంటంటే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఎట్లా ఉండాలంటే మదర్ టంగ్ మాతృభాష లోపట్నే విద్యను బోధించాలనేది వీరి యొక్క ఆలోచన విధానం. సో ఇవి ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు. మరొకసారి చూద్దాం. వీరు చెప్పిన ఏంది అంటే ఎక్కడికి వెళ్ళినా రావచ్చు, బిట్ ఎట్లా ఫ్రేమ్ కావచ్చు అంటే ఎవరన్నారు education means drawing out physical, mental, social, moral and spiritual development of the child అని ఎవరు డిఫైన్ డెఫినేషన్ మీద అడగవచ్చు. లేదా బేసిక్ విద్యా విధానాన్ని డెవలప్ చేసింది ఎవరు, ఎవరు మన సమాజానికి భారతదేశానికి విద్యకు అందించింది ఎవరు, ఇది ప్రాణం, ఇది బేసిక్ విద్యా విధానాన్ని అందించింది ఎవరు అంటే మహాత్మా గాంధీ. లేదా ప్రాతిపదిక విద్య అని కూడా అంటారు, ఆల్టర్నేటివ్ పేర్లు కూడా చూసుకోలేదు. ప్రాతిపదిక విద్యను అందించింది ఏంది, లేదా నయా తాలీంని డెవలప్ చేసింది ఎవరు, అట్లా కూడా అడుగుతారు. ఇది అవన్నీ పోస్ట్ ఇండిపెండెంట్, ఇవి ప్రీ ఇండిపెండెంట్ కాదు, సారీ మన పోస్ట్ ఇండిపెండెంట్ అంటే స్వాతంత్ర్యం రాక పూర్వమే వారు ఇచ్చిన ఇది ఒక మూలమైంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే దేంటిది మెయిన్ ఏమేంటిది ఇందులో ఒకటి ఉన్నది అంటే ఇక్కడ నేను చెప్పినట్టు బేసిక్ ఎడ్యుకేషన్లో వృత్తి కేంద్రంగా విద్య, ప్రాతిపదిక విద్యలో విద్యార్థికి ఏదైనా వృత్తిలో శిక్షణ ఇవ్వడం అనేదే కీలకమైనది. బేసిక్ ఎడ్యుకేషన్ అండర్స్టాండ్ చేసుకోవడంలో చాలా ప్రాణం అన్నట్టు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక వృత్తిని ఉత్పాదకతను ఆధారం చేసుకుని విద్యను విద్యను బోధించడం జరుగుతుంది. తోట పని, వ్యవసాయం, నూలు వడకడం, వడ్రంగం, పాదరక్షలు చేయడం, లోహ పని మొదలగు వృత్తులను ఆధారంగా చేసుకుని విద్యను బోధించడం బేసిక్ విద్యా విధానంలోని ముఖ్య సూత్రం, అది ముఖ్యమైన అంశం అది. స్వయం పోషకత్వం అనేది ఇంకొక ముఖ్యమైన లక్ష్యం. Learn while you earn, earn while you learn, సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసిస్తూ సంపాదించడం. సో ఇక్కడ కూడా చూసాం మనం ఇంతకుముందు బేసిక్ ఎడ్యుకేషన్ అంటే క్రాఫ్ట్ సెంటర్డ్ ఎడ్యుకేషనే. మెయిన్ ఎయిమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటంటే is also earning livelihood based on craft centered education. Pottery కావచ్చు, horticulture, agriculture etcetera. Medium of instruction ఏంటంటే mother tongue. So thank you for watching this video. Very సింపుల్గా ఉంటాయి, జస్ట్ ఒక పది నిమిషాలు దయచేసి దీన్ని మనకు డెవలప్ చేయడంలో ఏమేం బుక్స్ను చేయడం ఏం జరిగిందంటే బిఎడ్ విద్యా తాత్విక దృక్పథాలు అనేది ఈ పుస్తకాన్ని చూసడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే విద్యా ఆధారాలు, సో ఈ పుస్తకంలో కూడా చాలా ఎక్సలెంట్ బుక్, ఇందులో కూడా చాలా బాగా ఇచ్చారు. అదే రకంగా తీసుకుంటే English medium IGNOU B Ed study మెటీరియల్ని కూడా తీసుకోవడం అనేది జరిగింది. So thank you for watching this video. Kindly subscribe for our channel. దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోస్ను షేర్ చేయండి. సో ఆల్రెడీ పే లోపల ఇది థర్టీయత్ వీడియో. సో ఎవరైనా కానీ వీడియోస్ చూడకపోయినట్టయితే దయచేసి చూడండి. తప్పనిసరిగా మెథడ్స్లో ఇప్పుడు కూడా మనం ముందు ముందు వీడియోస్ చేయబోతున్నాం. సో దయచేసి మనం మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తే చాలు, వీడియోస్ మీ వద్దకే చేరుతాయి. Thank you అండి. Thank you very much. I wish you all the success.